అధికారులను తరచూ మారుస్తూ ఉండాలి. ఉద్యోగులను ఒకే చోట పోస్టింగ్లో సుదీర్ఘకాలం కొనసాగనివ్వడం వల్లే అవినీతికి ఆస్కారం ఏర్పడుతుందని పార్లమెంటరీ కమిటీ పేర్కొంది. ఈ ఒరవడిని మార్చేందుకు తగు చర్యలు తీసుకోవాలని, అధికారులను నిర్దిష్ట కాల పరిమితికి మించి ఒకే చోట ఉంచరాదని సూచించింది. ఈ నిర్ణయాన్ని అన్ని శాఖల్లోనూ అమలు చేయాలని తెలిపింది. అధికారులను తరచూ మార్చుతూ ఉండాలన్న విధానం ఎక్కడా కూడా అవలంబించడం లేదని సిబ్బంది వ్యవహారాల శాఖ అనుబంధ పార్లమెంటరీ కమిటీ అయితే కుండ బద్దలు కొట్టింది. ఈ మేరకు మార్చి 27వ తేదీన పార్లమెంటుకు నివేదిక కూడా సమర్పించింది. కొందరు అధికారులు తమకిష్టమైన శాఖలు, ప్రాంతాల్లో 8-9 ఏళ్ల పాటు ఒకే చోట కొనసాగుతూ ఉన్నారని, మరీ ముఖ్యంగా ఆర్థిక సున్నితమైన మరికొన్ని శాఖల్లో ఈ పరిస్థితి ఉందని గమనించారు. ఆయా శాఖల అధిపతులు 4-5 సార్లు మారినా కూడా ఈ అధికారులు మాత్రం పదవీ కాలమంతా ఒకే చోట తిష్ట వేస్తున్నారని తెలిపింది. ఈ పరిస్థితిలో తక్షణం మార్పు చేయాలని కూడా సూచించింది. సున్నితమైన విభాగాల్లోని అధికారులను 3 ఏళ్ల నుంచి ఒకే చోట కొనసాగించరాదని కూడా స్పష్టం చేసింది. సో చూసారు కదా, దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా మొత్తంగా అన్ని రాష్ట్రాలకు కీలక ఆదేశాలు అయితే వెళ్ళి, సో రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా 3 సంవత్సరాల దాటి ఎక్కడా కూడా అయితే ఉండడానికి వీల్లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.